Welcome to T eighteen news, మన ఛానల్ మన నేస్తం. గోదావరిఖని వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో జరిగిన సమావేశంలో ఇన్స్పెక్టర్ ఏ ఇంద్రసేనారెడ్డి తన సిబ్బందితో మాట్లాడుతూ రాబోయే పార్లమెంటు ఎన్నికల దృష్ట్యా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా సిబ్బందికి చేయు విధుల గురించి తెలిపే ఎలక్షన్ కోడ్ ఉన్నందున ఎటువంటి అసాంఘిక కార్యకలాపాలు గాని చట్ట వ్యతిరేక కార్యకలాపాలు గాని చేసిన వారిని గుర్తించి సమాచారం ఇవ్వాలని తెలిపారు. ఎం రమేష్ గౌడ్ గోదావరిఖని ఏసీపీ సూచనల మేరకు ఈ కార్యక్రమంలో మార్చి నెలలో ఉత్తమంగా విధులు నిర్వహించిన పోలీస్ సిబ్బందికి ఇన్స్పెక్టర్ క్యాష్ రివార్డు అందజేయడం జరిగింది. ఈ క్యాష్ రివార్డు అనేది సిబ్బందిలో ఉత్తేజం నింపుతూ తమ యొక్క ఉద్యోగాన్ని మరింత ఇష్టంతో చేస్తారని, ప్రతి నెల ఉత్తమంగా విధులు నిర్వహించే అధికారులను సిబ్బందిని తగు రీతిలో సన్మానం చేయడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో బి రవీందర్, ఇన్స్పెక్టర్, ఎస్ఐలు, సిబ్బంది పాల్గొన్నారు.